వరంగల్ వెస్ట్ క్యాండిడేట్ మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారికి వారి తరపున వకాలత్ పుచ్చుకోవడానికి వారి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 26 డివిజన్లకు వెళ్ళి ఎవరు ముందుకు రాకపోవడం అనేది చాలా శోచనీయం, బాధపడాల్సిన విషయం. ఎవరు లేరు కాబట్టి, ఎవరు రారు కాబట్టి, ఎవరిని ఎంకరేజ్ చేయడు కాబట్టి, ఎవరిని లీడర్గా ఎదగజేయడు కాబట్టి వచ్చి ప్రెస్ మీట్ చేసే పరిస్థితుల్లో వాళ్ళు లేరని చెప్పి మనం అందరూ భావించాల్సిన అవసరం ఉన్నది. అందుకే వరంగల్ ఈస్ట్ డిప్యూటీ మేయర్ గారిని, పాపం she well educated, చాలా డిగ్నిఫైడ్ పర్సన్ అమ్మాయి సోదరి, అలాగే మంచి హై క్వాలిఫైడ్ ఎడ్యుకేటెడ్ ఇండ్ల నాగేశ్వరరావు గారు కూడా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ, అంటే వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఈయన గురించి మాట్లాడడానికి, ఈయన తరపున వకాలత్ ఎవ్వరు లేరని చెప్పి నిరూపించడానికి చాలా సిగ్గుచేటు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇకపోతే ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, తర్వాత భద్రకాళి బండ్లో రోడ్ వేస్తున్నారు, కబ్జాలు చేసే ప్రయత్నంలో ఉన్నారు, కబ్జాలు చేసిల్లని అంటలేరు, కబ్జాలు చేసే ప్రయత్నంలో ఉన్నారు అని అంటున్నారు. ఎందుకంటే ఏదో సజాతి ధృవాలు ఆకర్షించుకుంటే ఏదో వికర్షించుకుంటే ఒక సామెత ఉన్నది. ఎలాంటి వాళ్ళకు అదే ఆలోచన వస్తుంది. ఇవాళ నేను ముందే చెప్తున్నా, ఇవాళ వినయ్ భాస్కర్కి నేను సూటిగా ఒక క్వశ్చన్ వేయాలనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నిర్మించుకున్నటువంటి మీ టీఆర్ఎస్ భవన్ అది లీగలా ఇల్లీగలా, దాని మీద అన్ని ఇన్ఫర్మేషన్స్తోని మా ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేస్తే మీరు కోర్టుకు పోయిన సంగతి వాస్తవా కాదా? కోర్టుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మీరు లీగల్గా అన్ని రకాలుగా పర్మిషన్ తీసుకొని చేసినప్పుడు అక్కడికి పోవాల్సి ఆపించుకోవాల్సిన అవసరం ఏమున్నది? మీరు ఇవాళ దయ్యాలు వేదాలు వాలించినట్టు మీరు కబ్జాల గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ మా వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు దాదాపు 18 నెలల Congress పాలనలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ట్రాన్స్పరెంట్గా ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీస్ జరగకుండా సంక్షేమ పథకాల్లో కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్లలో కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ల ఇళ్లలో కానివ్వండి, ఎక్కడ కూడా అవినీతి జరగకుండా ట్రాన్స్పరెంట్గా రూలింగ్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని స్టేట్లో, అలాగే వరంగల్ ఉమ్మడి జిల్లాలోనే మచ్చలేని నాయకుడు, అలాగే డెవలప్మెంట్ అంటేనే రాజేందర్ రెడ్డి, రాజేందర్ రెడ్డి అంటేనే డెవలప్మెంట్ అని చెప్పే విధంగా ఇవాళ సమాజం హర్షిస్తుంది, ప్రజలందరూ ఆనందంగా ఉన్నట్టు సందర్భం.
ఇవాళ ఉన్న కౌన్సిల్ సమావేశంలో సుమారుగా 149 కోట్లు 29 లక్షలు ఎన్నడూ లేని విధంగా మన కార్పొరేషన్కు కేటాయించడం జరిగింది అభివృద్ధి పైన. దానికి వీరికి గతంలో పార్టీలకు అతీతంగా ఎక్కడ కూడా వివక్ష లేకుండా అందరినీ కలుపుకొని అభివృద్ధిలో ముందుకు పోతా ఉన్నాం. దాన్ని ప్రజల్లో మంచి పేరు వస్తుందని ఓర్వలేక ఇలా కౌన్సిల్ బైకాట్ చేసి వాళ్ళు నిరాపరమైన ఆధారాలు చేయడం జరుగుతూ ఉన్నది. మేము ఒకటే అంటున్నాం, అభివృద్ధి పైన చర్చకు మీ 10 ఏళ్ల పాలనలో మా యొక్క 2 సంవత్సరాల అభివృద్ధి మరి బేరే చేసుకుందామని ప్రజాక్షేత్రంలో మీడియా సోదరుల ముందటైనా ప్రజల మధ్యలోనైనా చర్చకు సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఏమైనా నిరాపరమైన ఆధారాలు చేసుకుంటూ ఏదో ప్రెస్ మీట్ పెట్టి ప్రజల ఏదో విధంగా బురద జల్లే విషయంగా పసలేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము చర్చకు విత్ ఆధారాలతోటి పబ్లిక్ ముందర చర్చకు సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మా గతంలో 10 ఏళ్ళు పెండింగ్లో ఉన్న పనులను మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని సీఎం దృష్టికి తీసుకెళ్ళి ఆ నిధులన్నీ శాంక్షన్ చేయించుకొని ఇవాళ అన్ని పనులను కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళు చేయలేక మేము మొదలుపెట్టినాం మీరు చేసిండ్రు అని అంటే కొబ్బరికాయలు కొట్టి కాగితాలకే పరిమితమైతే అది చేసినట్ట అని సందర్భంగా అడుగుతున్నా. మీరు నిధులు తేకుండా కేవలం కాలప ఎలక్షన్స్ ముందర రాజకీయాలు చేసుడు తప్ప ఎలాంటి ఆధారాలు లేవని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన కార్పొరేషన్కు గతంలో 10 ఏళ్ళు పెండింగ్లో ఉన్న స్టాంప్ డ్యూటీ నిధులు సుమారుగా 170 కోట్ల రూపాయలు ఇవాళ అభివృద్ధికి స్టాంప్ డ్యూటీ నిధులను మన కార్పొరేషన్కు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. దానివల్ల మన ఒక కార్పొరేషన్ మన నగరం కనీవిని ఎరగని రీతిలో డెవలప్ చేసుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి మంచి పనులు చేయాలి కానీ ఎలాంటి చేయకుండా అభివృద్ధి చేయకుండా కేవలం మాటలు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ప్రజలలో ఏదో మేము ఉన్నామని చెప్పుకుంటారు కానీ మరి గత 10 ఏళ్ళు మీరు చేసింది ఎందుకు, ఏమో అభివృద్ధి చేసిందో మరి రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
3 రోజుల కిందట మా కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు అర్ధాంతరంగా సభను వాకౌట్ చేసి రావడం జరిగింది. దాని మీద ఒక ప్రత్యేకమైన కార్యాచరణ వాళ్ళకి ఏం లేకుండానే వాళ్ళు కౌన్సిల్కి వచ్చిండ్రు. అసలు ఎజెండాలో ఏం పెట్టినాము, ఏ ఏ కార్పొరేటర్లకు ఎంత ఫండ్ పెట్టినాము, గతంలో ఏం చేసింది అన్నది కూడా వాళ్ళకు ఒక అవగాహన కూడా లేదు. గతంలో కూడా మేము Congress Party నుంచి గెలిచి బీఆర్ఎస్లో అధికార పార్టీలకు పోవడం జరిగింది. అప్పుడు కౌన్సిల్లో ఏ విధంగా ట్రీట్ చేసిండ్రు, అప్పటి ప్రభుత్వం ఏ విధంగా చేసింది, ఇప్పుడు మేము బీఆర్ఎస్లో గెలిచి మళ్ళీ Congress లోకి వచ్చినాక ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది అన్నది క్షుణ్ణంగా నాకు తెలుసు. రెండు అధికార ప్రభుత్వంలో కూడా నేను యాజ్ ఏ కార్పొరేటర్గా పనిచేసిన కాబట్టి గతంలో ఏం జరిగింది కౌన్సిల్లో, ఏ విధంగా నిధులు ఇచ్చేది, ఇప్పుడు ఏ విధంగా నిధులు ఇచ్చేది అన్నది మాకు అవగాహన ఉన్నది ప్రత్యేకంగా. అదేవిధంగా అంటే గతంలో కూడా కనీసం కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో కూడా ఎంతో మన కార్పొరేషన్కు సంబంధించిన ఎంత ప్రజలకు చేరవేసిన సమయం మన విషయాలను కూడా మీడియాను కూడా అలో చేయని రాజకీయం చేసింది. ఎప్పుడు కూడా గతంలో మేము కార్పొరేటర్లు కాకముందు గొప్పగా మేము చర్చించుకునేది, ప్రతి మీడియా సమావేశం కౌన్సిల్ సమావేశంలో అలో ఉండేది. ఎప్పుడైతే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందన్నది బాయ్కాట్గా సమావేశం జరుగుతుందంటేనే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాను బయటకు పంపించేసి లోపల సమావేశాలు జరిగే రోజులు ఇప్పటి వరకు కూడా జరిగినాయి, మొన్నటి వరకు కూడా. ఇప్పుడు అవన్నీ కూడా కట్ చేసి ఇవన్నీ కూడా ఒక ప్రజాప్రభుత్వం ఎన్నుకోబడ్డది. 18 నెలల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి అన్నది కూడా ప్రజలకు క్షుణ్ణంగా తెలుస్తుంది. ఇప్పుడు వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మనం ఒకటి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, వీళ్ళు స్మార్ట్ సిటీ వర్క్స్ జరుగుతలేవని మొన్న ఇండ్ల నాగేశ్వరరావు గారు కూడా అన్నారు. స్మార్ట్ సిటీ నిధులు ఎప్పుడు వచ్చినాయి మనకు? పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చినాయి. 2017 మార్చిలో మనకు స్మార్ట్ సిటీ నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 2500 కోట్లు రిలీజ్ అయినాయి. అంటే స్టేట్ గ్రాంట్ 250 కోట్లు తీసుకోవాలి, 2250 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ మనకు రిలీజ్ చేస్తుంది.